సికింద్రాబాద్ లోక్సభ ఎన్నికల్లో ముస్లిం ఓటర్లు కీలకం కానున్నారు. ఆ నియోజకవర్గంలో ఓటర్లు ఎవరి వైపు ఉంటారో వారి విజయం సులువు కానుంది. అందుకే ముస్లింలను ప్రసన్నం చేసుకునేందుకు అన్ని పార్టీల నేతలు సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వారి సంక్షేమానికి భరోసా ఇస్తున్నారు.
భిన్న సంస్కృతులు, విభిన్న ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడిన వారు సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో అధికంగా ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. దీంతో అన్ని పార్టీల నేతలు వారి సంక్షేమానికి కృషి చేస్తామని హామీలు గుప్పిస్తున్నారు. ఈ పార్లమెంటు నియోజకవర్గంలో అంబర్పేట, ముషీరాబాద్, సికింద్రాబాద్, సనత్ నగర్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, నాంపల్లి 7 నియోజకవర్గాలు ఉన్నాయి. రాష్ట్రంలో పురుష ఓటర్లు అధికంగా ఉన్న 4 లోక్సభ నియోజకవర్గాల్లో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం ఒకటి. ఇక్కడ మహిళల కంటే పురుషులు 53,479 మంది అధికంగా ఉన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం 21,20,550 ఓటర్లు ఉన్నారు. పురుషులు 10,86,875 మంది ఓటర్లు, మహిళలు 10,33,396 ఓటర్లు, ట్రాన్స్జెండర్లు 130, సర్వీస్ ఓటర్లు 149 మంది ఉన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి 2019లో భాజపా అభ్యర్థి కిషన్ రెడ్డి విజయం సాధించారు. ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి మరోసారి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ తరపున ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, భారాస తరపున సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ పోటీ చేస్తున్నారు. సికింద్రాబాద్లో గెలుపునకు ముస్లింల మద్దతు చాలా కీలకం కానుంది. ఈ పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం 21,20,550 మంది ఓటర్లు ఉండగా అందులో సుమారు 5 లక్షల వరకు ముస్లిం ఓటర్లు ఉంటారని అన్ని పార్టీల నేతలు అంచనా వేస్తున్నారు. దీంతో పార్టీలన్నీ వారిని ప్రసన్నం చేసుకునేందుకు యత్నిస్తున్నాయి. తమ ప్రభుత్వ హయాంలో షాదీ ముబారక్ సహా ముస్లింలకు సంక్షేమ పథకాలు అందించామని భారాస నేతలు ప్రచారం చేస్తున్నారు. తమ ప్రభుత్వం ముస్లింలకు అండగా ఉంటుందని, ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుతీరిందని, లోక్సభ ఎన్నికల్లో తమకు అండగా ఉండాలని హస్తం నేతలు కోరుతున్నారు. ట్రిపుల్ తలాక్ రద్దు చేశామని, ముస్లింలకు తమ ప్రభుత్వంలోనే రక్షణ ఉంటుందని భాజపా నేతలు ప్రచారం చేస్తున్నారు. ఇలా మూడు పార్టీల నేతలు ముస్లింలు తమ వైపే ఉన్నారని, తమకే ఓటు వేస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గ పరిధిలోని చాలా ప్రాంతాల్లో వర్షాకాలంలో కాలనీలు నీట మునుగుతున్నాయి. కొన్ని చోట్ల సమస్యలు పరిష్కారమైనా ఇంకా చాలా చోట్ల ఇబ్బందులు ఉన్నాయని పలు కాలనీవాసులు పేర్కొంటున్నారు. కాలనీల్లోని అంతర్గత రహదారుల నిర్మాణ పనులు, ధ్వంసమైన నాలాల పునర్నిర్మాణం ఆగిపోయిందని చెబుతున్నారు. ట్రాఫిక్ సమస్య అధికంగా ఉందని, చాలా చోట్ల రహదారులు ఇరుగ్గా ఉన్నాయని, ఆక్రమణలు తొలగించి రహదారులు విస్తరించాలని సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ ఓటర్లు కోరుతున్నారు.